శ్రీ గురుభ్యో నమః. గోచార రీత్యా అనేక రకాల మార్పులు ఏర్పడుతున్నాయి. ఈ సంవత్సరం పంచాంగ పఠనంలో మనం చెప్పుకున్నట్టుగా విపరీతమైనటువంటి ప్రకృతి బీభత్సాలు కావచ్చు, అసంతృప్తి కలిగినటువంటి అంశాలు కావచ్చు, దేశ విదేశాలలో కూడా అప్రశాంతమైన వాతావరణం ఎక్కువగా ఉంది. ఎవరికి వాళ్ళకే చాలా టెన్షన్గా అనిపించడము, భయాందోళన పెరగడము, స్థిరత్వం ఉంటుందో లేదో, మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టాలేమో, ఈ రకమైనటువంటి అభద్రతా భావము, ఆ రకమైనటువంటి పరిస్థితులు కూడా తరచూ మనం దినచర్యగా ఎదుర్కొంటూ వస్తున్నాము. ఈ సమస్యల్లో నుంచి శాశ్వత పరిష్కారం ఎవ్వరు ఇవ్వలేరు, అది కాకపోవచ్చు. కానీ ప్రతిరోజు మనం చేయగలిగినంత వరకు మనం చేసుకోగలిగితే క్రమేణా మార్పులు ఏర్పడతాయని నేను ఆశిస్తున్నాను. ప్రతిరోజు దుర్గాదేవికి సంబంధించిన మహిషాసుర మర్దిని స్తోత్ర పారాయణ వినటం కానీ చదవటం కానీ చేసుకోగలిగితే అనుకూలమైన మార్పులు క్రమేణా ఏర్పడతాయి. విదేశాలలో ఉన్న మన పిల్లలు కావచ్చు, ఇక్కడ నుండి మనం వాళ్ళ కోసం చేయడం, అక్కడ వాళ్ళ కోసం వాళ్ళు చేసుకోవడము, వినటము క్రమేణా చేసుకోగలిగితే ఈ ఆందోళనకరమైనటువంటి పరిస్థితుల్లో నుంచి క్రమేణా బయటపడగలుగుతారు. అవకాశం ఉన్నవారు, ప్రత్యేకంగా అవసరం ఉన్నవారు దుర్గా పాశుపత హోమాన్ని కూడా జరిపించుకోగలరు. మెడలో శక్తి డాలర్ని ధరించండి. అమ్మవారికి సంబంధించిన పూజలు కార్యక్రమాలు చేసుకునేటప్పుడు వారానికి ఒక్కసారైనా మహానైవేద్యము, పానకం, వడపప్పు అమ్మవారికి నివేదించండి. లేదా విదేశాలలో ఉంటున్నాము, మాకు కుదరదు, అవకాశం లేని వారు డ్రై ఫ్రూట్స్ని అమ్మవారికి నివేదించవచ్చు.